నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుపతి Kadapa జాతీయ రహదారి పైన ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వివరాల్లోకి వెళితే రాజంపేట మండలం ఊటుకూరు సమీపంలో తిరుపతి Kadapa జాతీయ రహదారిపైన జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఇద్దరు న్యాయవాదులు దుర్మరణం చెందగా మరో ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఘటన బుధవారం జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తిరుపతిలోని వాసవి టవర్స్ వద్ద నివాసం ఉంటూ ఉన్న మాచుపల్లి సుబ్రహ్మణ్యం గారు 64 సంవత్సరాలు, పీలేరులోని ప్రశాంత్ నగర్ కాలనీకి చెందిన నూలువీటి రాజగోపాల్ 67 సంవత్సరాలు న్యాయవాదులుగా రాణిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఓ కేసు విషయమై కారులో రాజంపేట న్యాయస్థానంలో తమ వాదనలు వినిపించేందుకు కారులో వచ్చారు. అనంతరం తిరుపతికి తిరిగి వెళుతూ ఉండగా మార్గం మధ్యలో ఎదురుగా వస్తూ ఉన్న మరొక కారు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. మరో కారులో ప్రయాణిస్తూ ఉన్న వారిలో నంద్యాల జిల్లా రాయచూరు మండలం మంచాలగడ్డకు చెందిన వెంకటేశ్వర్ రెడ్డి, విజయవర్ధన్ రెడ్డి, శైలజ హాసిని, శంకరమ్మలకు తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళు తిరుమలకు వెళ్లి స్వగ్రామానికి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు వెల్లడించారు. క్షతగాత్రులను రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. అలాగే ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో మనం చూసుకుంటే ఇద్దరు న్యాయవాదులు చనిపోవడం జరిగింది. రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.